లోక్సభ ఎన్నికల తర్వాత భారాస కనుమరుగవుతుందని ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ జోస్యం చెప్పారు. కామారెడ్డిలో తన నివాసంలో మీడియాతో మాట్లాడిన ఆయన భారాస లోక్సభ ఎన్నికల్లో పోటీలోనే లేదన్నారు. కాంగ్రెస్, భాజపా మధ్యనే ప్రధాన పోటీ ఉంటుందని షబ్బీర్ అలీ పేర్కొన్నారు.
చట్టంలో ఎక్కడ ఉందా? Wife and husband private talks కూడా వింటున్నారు. ఎంత నీచులు మీరు బీఆర్ఎస్ వాళ్ళు. సిగ్గుశరం ఉందా ఇంకా మాట్లాడుతుంది వాళ్ళకు? ఫోన్ ట్యాపింగ్లు తర్వాత పోలీసు వాళ్ళు ఒప్పుకున్నారు, ఎస్ మేమే మునుగోడు ఎలక్షన్లో ఇంత డబ్బులు తీసుకుపోయిన పోలీసు వ్యాన్లకు సెక్యూరిటీ, అది కూడా టాస్క్ ఫోర్స్ లెవెల్లో అక్కడి నుంచి దుబ్బాకు ప్రతి ఎలక్షన్లో డబ్బులు మేమే సప్లై చేసినాం అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ గారి కానీ ఇంకా వాళ్ళ మా పార్టీ వాళ్ళు ఎంతమంది వస్తాయి చూడండి. ఇంకా 4 దినాలు వెయిట్ చేయండి. ఇక ముందు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది ఇక్కడ, మిగిలిన పార్టీలు ఉంటాయి, కానీ బీఆర్ఎస్ అయితే కథం.